ఎస్సీ ఎస్టీ కేసుల్లో బాధితులకు సత్వర న్యాయం జరిగేలా ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని రాచకొండ సిపి సుధీర్ బాబు తెలిపారు. రాష్ట్ర S C S T commission chairman Bakki Venkataiah Rachakonda C P Sudheer బాబుతో సమావేశమయ్యారు. షెడ్యూల్ కులాలపై దాడులు, వివక్ష కేసుల పరిణామాలపై సిపితో చర్చించారు. ఎస్సీ ఎస్టీ కేసుల్లో విచారణ వేగవంతం చేసి వీలైనంత తొందరగా బాధితులకు న్యాయం జరిగేలా చర్యలు తీసుకోవాలని కోరారు. రాచకొండ కమిషనరేట్ పరిధిలోని ఎస్సీ ఎస్టీ కేసుల్లో విచారణను వేగవంతం చేసి బాధ్యులకు శిక్ష పడేలా చర్యలు తీసుకుంటామని సిపి సుధీర్ బాబు వెల్లడించారు.
టోటల్ కేసెస్ ను రివ్యూ చేయడంతో పాటు చట్టంలో ఉన్నటువంటి డిఫరెంట్ ఆస్పెక్ట్స్ ఎట్లా ఇంప్లిమెంట్ చేస్తున్నాము, లాంగ్ పెండింగ్ కేసు ఎట్లా ఫైనలైజ్ చేస్తున్నామని చూడడం జరిగింది. ఇప్పుడు మన దగ్గర పదమూడు వందల తొమ్మిది కేసులు పీటీలో ఉన్నాయి. పన్నెండు కేసెస్ లో లైఫ్ ఇంప్రిజన్మెంట్ కూడా తీసుకొచ్చాం. దీంతో పాటు ఒక ఒకటే కేసులోనే పదిహేడు మంది నిందితులకు కూడా లైఫ్ ఇంప్రిజన్మెంట్ కేసు ఎస్సీ ఎస్టీ యాక్ట్ లో తీసుకోవడం జరిగింది. Highest number of life imprisonment convictions S C S T Act లో రాచకొండ కమిషనరేట్ తీసుకోవడం జరిగింది. ఇలానే ఎవ్రీ మంత్ మనము పీసీఆర్ యాక్ట్ లో విలేజ్ విజిట్ చేయడము, దాని తర్వాత కేసు తొందరగా ఎక్స్పెడైట్ చేయడం, విక్టిమ్స్ కాంపెన్సేషన్ కూడా ఇవ్వడంలో కూడా రివ్యూ చేయడం జరిగింది. ఇప్పటివరకే మూడు కోట్ల యాభై లక్షల రూపాయలు విక్టిమ్ కాంపెన్సేషన్ పే చేయడం జరిగింది. టూ బిహెచ్కే లాంటివి ప్రొవిజన్స్ కొన్ని ఉన్నాయి, అవి కూడా అలాట్ చేసే ప్రాసెస్ లో అందరం కలిసి కలిసికట్టుగా పనిచేయాలని ఒక ప్రణాళిక రూపొందించడం జరిగింది.